హలో అందరికీ, welcome to Akshaya kitchen vlogs. మొన్న వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ఏమేం పనులు చేసుకుంటాను అనేది వీడియో అప్లోడ్ చేశానండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతం రోజు ఎలాంటి వంటలు చేశాను, అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇవాళ పొద్దున్నే తెల్లవారుజామునే లేచి పనులనైతే స్టార్ట్ చేసేసుకున్నానండి. సడన్గా నిన్న నైట్ గుమ్మడికాయ ఊడిపోయి కింద పడిపోయింది. ఇక అది కూడా అక్కడే పెట్టేశాను. ఇక మార్నింగే చక్కగా ఊడ్చేసుకొని నాకు వచ్చిన నాకు ఇష్టమైన ముగ్గుని ఇంటి ముందు వేసుకొని చక్కగా ఇల్లంతా అలంకరించుకున్నాను. గుమ్మానికి మామిడాకులు పూలతోటి ఇలా అలంకరించుకున్నాను. డెకరేషన్ పనులన్నీ కూడా నేను రెడీ అవ్వటానికి ముందే చేసేసుకుంటానండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అందులోనూ కమెంట్ చేయండి, మీరు వీడియో ఎలా అనిపించింది, మీకు ఏ విషయం నచ్చింది అనేది మీరు కమెంట్ చేస్తే నాకైతే చాలా మోటివేషన్గా ఉండి నేను ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తానండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో నాతోటి షేర్ చేసుకోండి. నా వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అనేది నాకు తెలుస్తుంది. అంటే ఒక హైదరాబాద్కి రీచ్ అవుతుందా లేకపోతే వేరే స్టేట్స్ కూడా రీచ్ అవుతుందా అనేది తెలుసుకోవాలని నేను అడుగుతున్నాను. ఇక పొద్దున్నే నేను లేచి ఫ్రెష్ అయిపోయి ముందైతే వంట చేస్తున్నానండి. ఒక గంటలో మనకి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు చేస్తాను అనేది ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. నైటే అంట్లు కడిగేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ లేవగానే ఇక ఫ్రెష్ అయిపోయి ఈ పనులనైతే స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా రైస్ పెట్టేసుకున్నాను. పులిహోరకి దద్దోజనానికి రెండిటికి రైస్ పెట్టుకున్నాను. ఇక మేము తినడానికి కూడా ఇప్పుడే వండేస్తున్నాను. నైటే పెరుగు కూడా తోడేసాను, పప్పు నానబెట్టుకున్నాను, చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను కాబట్టి ఇబ్బంది లేదు. మార్నింగ్ లేవగానే చాలా తొందరగా పని అయితే పూర్తయిపోతుంది. మనం వేడిగా ఉన్నప్పుడు కొన్ని వంటలు చేయలేం కదా, అవి చల్లారాలి కాబట్టి ముందుగా నేను రవ్వ కేసరిని చేసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఇది వేడి చల్లారిన తర్వాతనే మనం సజ్జ బూరెలు చేయగలుగుతాము. తర్వాత అయితే మనం చేయలేం, వేడిగా ఉన్నప్పుడు టైం కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకని ముందుగా నేను ఒక పక్క రైస్ పెట్టేసుకొని ఇంకొక సైడు సజ్జ బూరెలకని చెప్పి రవ్వ కేసరి చేసి పక్కకు పెట్టాను. ఇక పరమాన్నానికి కుక్కర్ పెట్టేశాను. మైదా పిండి కూడా కలిపేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, మైదా పిండి వేసేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకుంటున్నాను. సజ్జ బూరెలు పొంగుతూ రావాలంటే మనమైతే పిండి కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలైనా సరే దాన్ని నాననివ్వాలి. నానితే మనకి చక్కగా పూరీలాగా పొంగుతాయి, తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. అందుకని చెప్పి నేనైతే మైదా పిండిని కలిపేసి పక్కకు పెట్టుకుంటున్నాను. మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా సజ్జ బూరెలు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక ఈరోజైతే మైదా పిండితోటి చేస్తున్నాను. ఇక పప్పు కూడా మిక్సీ పట్టేసుకున్నాను.
వడలు చేద్దాము అని చెప్పేసి. అల్లము మనం నార్మల్గా కట్ చేసి వేస్తే పిల్లలు తీసి పక్కకు పడేస్తారు, తినేటప్పుడు కూడా అంత ఇష్టంగా తినరు. అందుకని చెప్పి నేనైతే అల్లాన్ని ఇలా సన్నగా తురిమేసుకొని కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఒకసారి మనం ఆయిల్ పెట్టుకున్నామంటే టకటక ఈ డీప్ ఫ్రై అన్నీ చేసేసుకోవచ్చు. ఇక పూర్ణాలకు కూడా పిండిని కలిపి పక్కకు పెట్టుకున్నాను. ఈ పనులన్నీ చేసేలోపు రైస్ కూడా ఉడికిపోయింది. ఆ తర్వాత రైస్ని రెండు భాగాలుగా డివైడ్ చేసుకున్నాను. ఒకటి దద్దోజనంగా, ఇంకొకటి పులిహారకి. చింతపండు కూడా ముందే నానబెట్టుకున్నాను కాబట్టి చక్కగా నానిపోయింది. దద్దోజనానికి కొంచెం రైస్ తీసుకొని అందులో శొంఠి పొడిని యాడ్ చేసుకున్నాను. నేను పొడులన్నీ కూడా ముందే మిక్సీ పట్టి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను కాబట్టి నాకు టైం అనేది సేవ్ అవుతుంది. అప్పటికప్పుడు అంటే కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. ఇలా కూడా మనం చాలా టైంని సేవ్ చేసుకోవచ్చు. ఇక పెరుగు వేసేసి పోపు వేసాను. పోపులో ఎప్పుడైనా ఇంగువ వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. పులిహోరలో కూడా నేనైతే ఖచ్చితంగా ఇంగువ వేస్తాను. ఇంగువ వేసామంటే మనకి ఇంకెక్కువ రుచినిస్తుంది. అందుకని తప్పకుండా ఇంగువనైతే నేను పోపులలో యాడ్ చేస్తూ ఉంటాను. నేను బాగా చేసే వంటలలో పులిహోర అయితే బాగా చేస్తాను. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. బర్త్డే అయినా సరే, లేకపోతే ఏదైనా సరే, మా ఇంట్లో ఏ అకేషన్ అయినా సరే పులిహోర అయితే కంపల్సరీగా ఉండాలి. అంత అందరూ అంత ఇష్టంగా తింటారనమాట. ఇక పులిహోర దద్దోజనం కూడా చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక లంచ్లోకి వచ్చేసి బెండకాయ ఫ్రై, సాంబార్ చేస్తున్నాను. అన్ని వెజిటేబుల్స్ వేసి సాంబారు, ఇక బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అన్ని వంటలు అంటే వడ కానీ సజ్జ బూరెలు కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ ముత్తైదులు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా కొంచెం కొంచెంగా ప్రసాదంలాగా ఇద్దాము అని చెప్పి కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేసుకునే పండగలలో అన్ని పండగల కంటే నాకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టంగా చేసుకుంటాను. ఎందుకంటే అందరూ మన ఇంటికి వస్తారు, మళ్ళీ మనం వాళ్ళ ఇంటికి వెళ్తాము. అసలు చాలా సందడిగా ఉంటుంది. అందులోనూ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే ఇంకా చాలా సంతోషంగా సందడిగా ఉంటుంది. వాళ్ళు చక్కగా రెడీ అయ్యి ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే భలే అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం. ఇక ఆయిల్ కూడా డీప్ ఫ్రైకి పెట్టేసుకొని ముందైతే అప్పడాలు ఫ్రై చేసుకుంటున్నాను. నేను తెల్లవారుజామున లేచే ఈ పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి మార్నింగ్ పది లోపే నాకైతే పూజ అంతా అయిపోతుంది. చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఆకలేస్తుంది. అందుకని చెప్పి నేనైతే ముందుగానే లేచి పనులు చేసుకుంటాను కాబట్టి వాళ్ళు లేచి రెడీ అయ్యే వరకు మనం రెడీ అయ్యి ఉంటే పూజ అనేది చాలా ప్రశాంతంగా అయిపోతుంది. ఇక వాళ్ళు ఆకలి అనే లోపే మనకు పనంతా అయిపోతుంది కాబట్టి టెన్ ఓ క్లాక్ వరకు వాళ్ళకి పెట్టేస్తాను నేను. వినాయక చవితి అయినా లేకపోతే వరలక్ష్మి వ్రతానికైనా నేనైతే ఇలాగే ప్లాన్ చేసుకుంటాను. ముందు రోజు కొన్ని పనులు చేసుకొని నెక్స్ట్ డే ఇంకొన్ని పనులను డివైడ్ చేసుకుంటాను కాబట్టి వాళ్ళు ఏడవకుండా పూజ పూర్తిగా అయ్యే వరకు వెయిట్ చేస్తారు. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ వడలు వేస్తున్నాను. వడలు ఎప్పుడైనా సరే చక్కగా పొంగాలి అంటే మాత్రం మనం పిండి మెత్తగా రుబ్బుకుంటే వడలు అసలు ఎంత బాగా పొంగుతాయి అంటే, నేనైతే వంట సోడా కూడా యూస్ చేయనండి. ఎందుకంటే ఆ వంట సోడా యూస్ చేస్తే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అని అంటారు కదా, అందుకని వంట సోడా మానేశాను. నాకైతే చక్కగా పొంగుతాయి. నా మనం పిండి రుబ్బిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు పక్కకు పెట్టామంటే చక్కగా వడైనా సరే లేకపోతే సజ్జబూరలైనా సరే మంచిగా మ్యాగ్నెట్ అయ్యి వస్తూ ఉంటాయి కాబట్టి మనకి చక్కగా పొంగుతాయి. సాయంత్రం మళ్ళీ నార్మల్గా దీపం పెట్టుకుంటాను. దీపం పెట్టి ఏదైనా సరే కొంచెం నైవేద్యంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాను. ఇక ఆ తర్వాత రెడీ అయిపోయి పేరెంటాల వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇక అక్కడ నుంచి గుడికి వెళ్తానండి. ఈరోజు గుళ్ళో కుంకుమ పూజ ఉంది. అయితే అక్కడే కుంకుమ పూజ చేసుకొని అలాగే అక్కడ చాలామంది వస్తారు కదా, అక్కడే వాయినం ఇద్దామని చెప్పేసి కొన్ని నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేసుకుంటాను సాయంత్రము. ఇక వడ చేసి పక్కకు పెట్టేశాను. చూసారా ఎంత చక్కగా పొంగాయో. ఇక ఆ తర్వాత సజ్జబూరెలు ప్రిపేర్ చేస్తున్నాను. సజ్జబూరెలు చేయటం రాకున్నా సరే మనం ఏదైనా గిన్నె పెట్టుకుంటే రౌండ్గా వస్తాయి. మీకు రౌండ్గా కావాలి అంటే, లేదు అంటే ఇలా నార్మల్గా చేసేసుకొని మనం ముందుగానే రవ్వ కేసరి చేసుకున్నాం కదా, దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇలా మనం పిండి మధ్యలో పెట్టుకొని మనం పూర్ణాలు ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు మధ్యలో నుంచి రవ్వ బయటికి వస్తుంది అనుకుంటే అందంగా చేసుకోండి, లేదు అని అంటే మాత్రం చక్కగా పల్చగా చేసుకోవచ్చు. నాకైతే అలవాటు ఉంది కాబట్టి నేనైతే పల్చగా చేశాను. రెగ్యులర్గా నేను భక్ష్యాల కంటే ఎక్కువగా సజ్జబూరెలే చేస్తాను. భక్ష్యాలు మా ఇంట్లో అంత ఇష్టంగా తినరు, కానీ సజ్జబూరెలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకే నేను భక్ష్యాల కంటే ఇవే ఎక్కువగా చేస్తాను. ముందుగానే నేను మైదా పిండి నానబెట్టుకున్నాను అని చెప్పాను కదా, ఇందుకోసమే. చూసారా మనకు పూరిలాగా ఎంత చక్కగా పొంగుతున్నాయో. అంటే కరకరమని అనవు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలాగే అన్నీ కూడా చక్కగా పొంగుతాయి. అన్ని సజ్జబూరెల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ వంట అంతా నాకు నైన్ ఓ క్లాక్ లోపే అయిపోయింది. ఫస్ట్ ఇయర్ అయితే అందరూ స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు లీవ్ లేదని చెప్పి. ఒక్కదాన్నే కూర్చొని పూజ చేసుకుంటే నాకైతే ఇంట్లో సందడి లేక లోన్లీగా అనిపించింది. ఈసారి అయితే స్కూల్ ఉన్నా కూడా పిల్లలకి ఎగ్జామ్స్ లేవు అని చెప్పేసి వాళ్ళని ఇంట్లోనే ఉంచేసుకున్నాను. మా హస్బెండ్ కూడా ఈసారి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను అన్నారు. ఇక అందరం కలిసి చక్కగా పూజ అయితే చేసుకుంటాము. ఇక సాంబార్కి కూడా అన్ని వెజిటేబుల్స్ వేసేసి సాంబార్ ప్రిపేర్ చేశాను. కిచెన్లో పని అయితే పూర్తయిపోయింది. వెంటనే అంట్లను కూడా కడిగేసుకుని మొత్తం నీట్గా కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఈగలు ఎక్కువగా వస్తాయి, మనం తర్వాత కడుగుదాంలే అనుకుంటే ఇక అది కూడా ఒక టెన్షన్ లాగా ఉంటుంది నాకు. పని అనేది ఎప్పటి పని అప్పుడే అయిపోవాలి. అందుకని ఆ పనంతా పూర్తి చేసుకున్న తర్వాత ఇక రిలాక్స్గా పూజనైతే చేసుకోవచ్చు. నాకు మళ్ళీ టెన్షన్గా అనిపించదు పూజలో కూర్చున్నప్పుడు.
ఇక నేను కూడా రెడీ అయిపోయి డెకరేషన్ పనులన్నీ చూసేసుకొని పిల్లల్ని కూడా రెడీ చేసి ఇక జ్యోతుల్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పూజకు ముందే జ్యోతుల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మధ్యలో పూజ మధ్యలో లేవకుండా ఉండటానికి. కొందరికి జ్యోతుల ఆనవాయితీ ఉంటుంది, కొందరికి ఉండదు కదండి. మాకైతే ఆనవాయితీ ఉందని జ్యోతుల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక పిల్లల కాళ్ళకు పసుపు రాసి ఇక పూజనైతే స్టార్ట్ చేసేసుకున్నాను.
అందరికీ వరలక్ష్మి వ్రతం శుభ. గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గణేశాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేష్టాయ ధీమహి. రామ రామ నీలి మేఘ శ్యామ రామ రఘుకుల సోమ భద్రాచల శ్రీరామ నా మనసు విరబూసే పసిగానం నీకేలా కరుణించి కురిపించి నీ ప్రతి దీవెన మాకేలే నిరతం పూజించే మాతో రాగులు మూతలు నీకేలా రెప్పలు మూయక కొలిచాము కన్నులెంతకురా కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయనమోహన కృష్ణ నీరజేష్ణ జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన.
ఈ వరలక్ష్మి వ్రతాన్ని అయితే నేనైతే ఇలా జరుపుకున్నాను. మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరందరూ పండగను ఎలా జరుపుకున్నారు, ఇంకా ఏమేం పిండి వంటలు చేశారనేది కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.